Hi friends, welcome back to our channel Rama world. ఇప్పుడు నేను చేయబోయే కర్రీ చూద్దురు రండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే నేను చేయబోయే కూర అరటికాయ బంగాళదుంప కలిపి వేపుడు ఎలా చేసుకోవాలనేది వీడియో అయితే తీస్తున్నాను. ముందుగా అరటికాయ బంగాళదుంపలు బాగా చెక్కు తీసుకొని వాటర్లో వేసుకొని కొద్ది సాల్ట్ వేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఒక ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కోసి పక్కన పెట్టుకోవాలి. ఎల్లుల్లిపాయలు కూడా దంచేసి తర్వాత ఒక కళాయి పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, మనకి ఫ్రైకి వచ్చేసరికి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. మనకి ఫ్రైకి తగ్గట్టుగా మనం ఆయిల్ అయితే వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసి కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, సాయిమినపప్పు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలను అయితే వేసి పోపునైతే బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. తాలింపు బాగా వేగిన తర్వాత ముందుగా కోసి పెట్టుకున్న బంగాళదుంపలు, అరటికాయ ముక్కలను అయితే వేసుకోవాలి. అవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మూత అయితే పెట్టకండి. మూత పెట్టడం వల్ల అనేది బంగాళదుంప అరటికాయ బాగా మెత్తగా అయిపోయి ముక్కలు ముక్కలుగా మనకి ఫ్రై అనేది కనిపించదండి. ఈ ఫ్రైని మూత పెట్టకుండానే వేయించుకోవాలి. తర్వాత మనకు రుచికి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకొని ఒక స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపి ఫ్రైని మనం ఐదు నిమిషాలు ఐదు నిమిషాలకి కలుపుతూనే ఉండాలండి. కాకపోతే అడుగు మాడిపోతుంది. తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేయండి. ఇలా వేయటం వల్ల అనేది మన ఫ్రై ఇంకా రుచిగా అనిపిస్తుందండి. మీరు ఎప్పుడైనా ఇలా వేయటం చూసారా? చూస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇదే మొదటిసారి చూసినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇంకా ఆల్మోస్ట్ మన ఫ్రై అయితే దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు మనకి ఒక వన్ స్పూన్ కారం వేసి వన్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి బంగాళదుంప అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర పైన వేసుకుంటే మన ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి.